సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఐ ఓ సి కార్యాలయంలో ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని మహిళలకు ఇందిరాశక్తి చీరల పంపిణీ గజ్వేల్లో ప్రారంభించడం జరిగిందని గ్రామాల్లో మహిళలకి త్వరలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. అన్ని వర్గాల ప్రజలు సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న రేవంత్ సర్కార్కు అండగా ఉండాలని రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని కోరారు.
సిద్దిపేట డిస్ట్రిక్ట్ ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మహిళలకు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో, ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో అన్ని మండలాలకు చెందిన మహిళలకు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
ఎందుకన్నారు?
ఇంతకుముందు టిఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరలు అని చెప్పి గుజరాత్ నుంచి చీరలు అవుట్సోర్సింగ్ చేసినారు. అక్కడ కమిషన్లో ఏందో తెలియదు కానీ క్వాలిటీ చీరలేమో చాలా బ్యాడ్ ఉండే, మహిళలు ఆ చీరలు కట్టుకోలేదు.
కొంచెం పైకనే ఏ కదని
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు ఏదైతే పంపిణీ చేసినారో మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు.
పైకి పెట్టు, కొంచెం పైకి పెట్టు, పైకి పెట్టు.
ఇంత మంచి క్వాలిటీ సారీస్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలోనే ఈ చీరలన్నీ కూడా కుట్టి పంపిణీ చేయడం జరుగుతుంది.
గన్మీది కంటే గన్మీది కంటే
రేవంత్ రెడ్డి గారు మహిళా శక్తి పెంచాలని చెప్పి మొన్న బ్యాంక్ లింకేజ్ కూడా సిద్దిపేట డిస్ట్రిక్ట్లో ఆరు వందల కోట్ల బ్యాంక్ లింకేజ్ చేయించడం జరిగింది.
ఏడనోబా హలో హలో, ఈడ మధ్యలో ఉండగా ఎటు
మహిళలకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మిత్తి లేని రుణాలు, మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్, ఇవన్నీ కూడా మహిళా శక్తి పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
హలో, ఏడూరు మీరు?
ఈ సందర్భమున అందరికీ కూడా ఇదే చెప్తున్నాం, రెండు వందల యూనిట్లు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వడము, ఐదు వందల రూపాయల గ్యాసు, డెబ్బై నాలుగు వేల మందికి ఉపయోగపడేలాగా రేషన్ కార్డులు ఇప్పించడము, సన్న బియ్యం ఇప్పించడము, ఇంకా ఇందిరమ్మ ఇల్లులు పదకొండు వేల ఇందిరమ్మ ఇల్లులో తొమ్మిది వేల ఇందిరమ్మ ఇల్లులు ఆల్రెడీ లక్ష రూపాయలు బేస్మెంట్ కట్టుకొని వాళ్ళందరి అకౌంట్లో రావడం జరిగింది.
ఇక ఆయన లేడు, శేఖర్ ఏడు వచ్చిండు. ఏ ఇట్రా శేఖర్, ఇగో శేఖర్.
ఎవరైతే కాలమ్స్ కట్టుకున్నారో వారికి కూడా లక్ష రూపాయలు వస్తుంది. నేను వాళ్ళందరికీ అప్పీల్ చేసినాను, రాష్ట్ర ప్రభుత్వము ఈ వచ్చే మూడు సంవత్సరాలలో పదిహేడు లక్షల ఇల్లు కట్టుకునే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందరు కూడా ఆవేదన పడేది అవసరం లేదు. అందరికీ అర్హతలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. ఈ డిసెంబర్ తర్వాత ఇంకొక మూడు వేల ఐదు వందల ఇల్లులు ఒక్కొక్క నియోజకవర్గానికి మళ్ళీ శాంక్షన్ అవుతాయి. అందరికీ కూడా ఇల్లులు లభించేలాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది.